కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ మర్యాద రామన్న కథలో ఒక చిన్న కథ, దొంగ ఎవరు. రామాపురంలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి నలుగురు కొడుకులు. అతను ఎంతో కష్టపడి పంట పండించి చక్కగా వ్యాపారం కొన్ని ఎంతో వ్యవసాయాన్ని బాగా చేసుకుంటూ వ్యాపారం చేస్తూ ఎన్నో రకాలుగా డబ్బులు సంపాదిస్తూ ఎలాగో 4 వజ్రాలను కొని ఇంట్లో జాగ్రత్తగా ఉంచాడు. అతనికి అనుకోకుండా ఒకసారి జబ్బు చేసింది. జబ్బు చేస్తే ఎంతోమంది వైద్యులు వచ్చారు, కానీ అతనికి ఎవరు కూడా వైద్యము ఎంత వైద్యం చేసినా అతనికి తగ్గలేదు. తగ్గపోయేసరికి నలుగురు కొడుకుల్ని కూడా పిలిచాడు. బాబు, నాకు చివరి దశ వచ్చేసింది, ఇంక నేను ఎంతో కాలం బ్రతకను. నేను సంపాదించిన డబ్బుని మీ నలుగురు చక్కగా పంచుకోండి. ఇదే కాకుండా 4 వజ్రాలు కూడా ఉన్నాయి నా దగ్గర. అది మీ అమ్మ దగ్గర దాచిపెట్టి ఉంచాను నేను. అవి మీరు వ్యాపార నిమిత్తం ఏదైనా అవసరమైతే వాటిని డబ్బు రూపంలో చేసుకుని మీరు వ్యాపారాన్ని ఇంకొంచెం బాగా చేసుకోండి అని చెప్పేసేసి వాళ్ళు తల్లిని వాళ్ళ చేతుల్లో పెట్టేసేసి కన్నుమూసేశాడు అనమాట. ఇలా అయితే నలుగురు కూడా చక్కగా వ్యాపారం చేసుకుంటూ బాగానే వృద్ధిలోకి వస్తున్నారు. అనుకోకుండా ఒకరోజు ఏమైందంటే వాళ్ళకి ఇంకొంచెం డబ్బులు కావాల్సి వచ్చాయి. కావాల్సి వచ్చి ఏం చేశారంటే, నాలుగో చిన్నవాడు ఉన్నాడు కదా, అతను ఏం చేశాడంటే, బాబు నువ్వు వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బుల్ని ఆ వజ్రాల్ని పట్టుకురమ్మని చెప్పి పంపించారనమాట. వాడేం చేశాడు, ఉన్న వజ్రాల్లో ఒక వజ్రాన్ని తీసేసుకున్నాడు. తీసేసుకుని డబ్బులు అన్నీ కూడా బాగానే ఇచ్చేసాడు. అప్పుడు మిగతా ముగ్గురు కూడా అంటున్నారు, ఏమిటి దీంట్లో 4 వజ్రాలు ఉండాలి కదా నాన్న చెప్పారు, ఇందులో 3 ఉన్నాయి ఏమిటి, ఏం జరిగింది అని చిన్నాడిని అడిగితే, నాకేం తెలీదు, నేనేం చేశాను నాకేం తెలీదు అని చెప్పాడు. అయితే సరే ఒక పని చేద్దామా, మనము మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్తాము, మర్యాద రామన్న గారి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం నలుగురు కూడా రామన్న గారి దగ్గరికి వెళ్దాం, ఆయనే మంచి సలహా చెప్తారు, మన సమస్యను పరిష్కారం చేస్తారని చెప్పేసి ఈ నలుగురు కూడా మర్యాద రామన్న దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్తే అక్కడ ఏమైంది, రామన్న గారు తీర్పు ఇవ్వడానికి అక్కడ ఒక్క చోట కూర్చున్నారు.
కూర్చుంటేని ఏం చేశారు, వీడు చెప్పిన విషయాలన్నీ కూడా విన్నారు. ఓహో అలాగా, అయితే సరే ఒక పని చేస్తాను నేను, మీ నలుగురికి 4 కుండలు ఇస్తాను, 4 కుండల్లోని 4 కర్ర ముక్కలు వేస్తాను నేను. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ కర్ర కొంచెం పొడుగు పెద్దదవుతుంది. ఇక్కడి నుంచి శివార్లో దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి వెళ్ళి మీరు మళ్ళీ తిరిగి వచ్చేసరికి దొంగ ఎవరో నేను కనిపెట్టేస్తాను నేను. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ కర్ర ఒక అరంగుళం పెరుగుద్ది అని చెప్పాడనమాట రామన్న గారు. చెప్తే వెంటనే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైందంటే నాలుగో వాడు ఉన్నాడు కదా, ఓహో రామన్న గారు ఎవరు దొంగతనం చేస్తే వాళ్ళ కర్ర పెరుగుద్దన్నారు కదా, అమ్మో నేనే ఆ దొంగతనం చేశాను కదా అని వాడికి భయం వేసి ఏం చేశాడంటే చిన్న ముక్క విరిపేశాడనమాట. విరిపేసేసి వాళ్ళు మళ్ళీ గుడి దగ్గర నుంచి వెనక్కి వచ్చేసరికి రామన్న గారు అందరి కుండల్లో ఉన్న కర్ర ముక్కని పరిశీలించి చూశారు. చూస్తే ఆఖరి వాడిది చిన్న ముక్క తగ్గిపోయింది. ఇదేమిటి సరే అని వెంటనే ఆయన ఏం చెప్పాడంటే, దొంగ దొరికాడు, దొంగ ఎవరో తెలిసిపోయింది అన్నారు. ఏంటి అనంటే, ఏముంది, అందరికంటే కూడా ఈ నాలుగో వాడే దొంగతనం చేశాడు, ఎందుకంటే వీడి కర్ర కొంచెం చిన్న ముక్క అయిపోయింది, నేను దీంట్లో మర్మం మాయ ఏం చేయలేదు, నేను మామూలుగా విషయాన్ని చెప్పాను అంతే. వాడికి నిజంగా పెరుగుతుందేమో అని ఉద్దేశంతో ఆ ముక్కని వాడు ఇంకొంచెం చిన్న ముక్క చేసి కత్తిరించేశాడు. అది చూసారా మరి పిల్లలు ఎంత చక్కగా చెప్పారో రామన్న గారు. మరి మరొక కథ చెప్పుకుందామా అయితేని, మరొక కథ పేరు తెలివి. తెలివంటే ఏమిటో ఒకసారి విందామా అయితేని. ఇచ్ఛాపురాన్ని విజయుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయన దగ్గర మంత్రి ఉంటాడు. విజయుడు చాలా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. కానీ అతనికి ఏంటంటే నాకంటే గొప్పవాడు, తెలివైనవాడు ఎవ్వరూ లేరనే అహంభావం కొంచెం ఎక్కువగా ఉండేదన్నమాట. ఈరోజు మంత్రిని విజయుడు నాకంటే తెలివైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతుంటే మంత్రి అంటాడు, మీకంటే తెలివైన వాళ్ళు ఎవరున్నారు స్వామి, ఎవరు లేరు, మీరే గొప్పవాళ్ళు అని చెప్తూ ఉంటే ప్రతిరోజు ఇలా అడుగుతుంటే మంత్రికి కూడా చాలా విసుగనిపించి, మన పక్క ఊర్లో ఒక గ్రామం ఉంది, ఆ గ్రామానికి వెళ్ళి మీ తెలివితేటల్ని నిరూపించుకుంటే మీరే గొప్పవాడని తెలుస్తుంది కదా, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అని తెలుస్తుంది కదా, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ ఊరికి వెళ్ళండి అని మంత్రి సలహా ఇచ్చాడు. అప్పుడు ఆ సరిహద్దులో ఉన్న గోపాలపురానికి వెళ్ళడాన్ని నిశ్చయించుకుని బయలుదేరి వెళ్ళాడన్నమాట మన విజయపుర రాజు గారు. ఆ ఊరి పొలిమేరల్లో ఒక పశువుల కాపరి కనిపించాడు. ఆ విజయుడు ఆ పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి నా తెలివితో వీడిని ఓడించి చిత్తుగా ఓడిస్తానే అని అనుకున్నాడు. అనుకుని పశువుల కాపరి దగ్గరికి వెళ్ళాడు. రాజు పశువుల కాపరితో ఇలా అంటున్నాడు, నేను 3 ప్రశ్నలు అడుగుతాను, వాటికి నువ్వు చక్కగా సమాధానం చెప్తావా అని అడిగాడు. దానికి పశువుల కాపరి ఏమన్నాడు, అలాగే బాబయ్య చెప్తానండి అని అన్నాడు. సృష్టిలో అన్నిటికన్నా వేగంగా వెళ్ళేది ఏమిటి అని రాజు ఆ పశువుల కాపరిని అడిగాడు. అప్పుడు పశువుల కాపరి గాలి అన్నాడు. అప్పుడు రాజు అన్నిటికంటే గొప్ప జలం ఏమిటి అని అంటే గంగాజలం అని చెప్పాడు. అన్నిటికన్నా ఉత్తమమైన పాన్పు ఏమిటి అని రాజు అడిగితే అప్పుడు పశువుల కాపరి చెప్పాడు, చందనంతో తయారు చేసిన మంచమే అని చెప్పాడనమాట. రాజు అనుకున్నాడు, ఆహా బాగానే చెప్పావే, నేను అనుకున్న విషయాలే నువ్వు సమాధానం చెప్పావే అని అనుకున్నాడు. విజయుడు అంటున్నాడు, చాలా బాగా చెప్పావంటే. అప్పుడు పశువుల కాపరి హహహహ అంటూ నవ్వాడు. రాజు ఆ పశువుల కాపరిని అడిగాడు, ఏమిటి ఎందుకలా నవ్వుతున్నావు నువ్వు, కారణం ఏమిటి అని అడిగాడు. నేను ఒక్కటి కూడా సరిగ్గా చెప్పలేదు, చెప్పకపోయినా సరే చాలా గొప్పగా చెప్పావని మెచ్చుకున్నారంటండి రాజా అని అన్నాడు. మరి సరైన జవాబులు చెప్పాలి కదా నువ్వు అని అన్నాడు రాజు. సృష్టిలో అన్నిటికంటే వేగవంతమైనది ఏంటో తెలుసా బాబయ్య? మెదడు అన్నాడు. ఎడారులలో దొరికేది ఉత్తమమైనది జలం. ఎందుకంటే ఎడారిలో మొత్తం అంతా ఇసుకే ఉంటుంది, కానీ ఎక్కడో ఒక చోట మాత్రమే నీరుంటుంది. అందువల్ల అది పవిత్రమైనది అవుతుంది. తర్వాత ఉత్తమమైన పాన్పు ఏంటో తెలుసా అయ్యా? తల్లి ఒడి. తల్లి ఒడిలో పెరిగిన బిడ్డ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటాడు. తల్లి ఒడిలో కంటే గొప్పదైన పాన్పు ఇంక ఏది ఉండదు అని రాజుతో ఆ పశువుల కాపరి చెప్పాడు. ఇప్పుడు రాజు ఏమనుకున్నాడంటే, ఏంటి ఒక పశువుల కాపరికి ఇంత తెలివిగా మాట్లాడితే ఇంకా ఊళ్ళో జనం ఇంకెంత తెలివిగా ఉన్నారో అని అనుకుని వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోయి ఎప్పుడూ కూడా నేనేంటి నా గొడవ ఏంటని చెప్పేసి ఎవరితో కూడా ఏం అడిగేవాడు కాదు. సక్రమంగా పరిపాలన సాగించుకుంటూ మంచి పేరు తెచ్చుకుని గొప్ప వ్యక్తిగా, గొప్ప ఉన్నతమైన రాజుగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి కూడా అతను గొప్పలు చెప్పుకోవడం మానేశాడు. తెలుగుగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. మరొక కథ పేరు గొప్పలు. గొప్పలంటే ఏమిటో మరి కథలోకి వెళ్ళి తెలుసుకుందామా? అయితేని ఒక ముగ్గురు వ్యక్తులు ఏం చేశారంటే, ఏదో వాళ్ళు కొనుక్కుందామనే ఉద్దేశంతో బయటికి వచ్చారు. వేరే పక్క ఊరికి వచ్చారు. వాళ్ళలో ఎవరంటే ఒక పశువుల కాపరి, ఒక పహారీవాడు, తోటమాలి, ఈ ముగ్గురు కూడా వస్తూ వస్తూ అక్కడ చీకటి పడిపోవడంతో వాళ్ళు ఎక్కడుండాలో తెలియక ఒక సత్రం దగ్గరికి చేరుకున్నారు. వీళ్ళందరూ కూడాను, ఈ ముగ్గురును ఒకే సత్రంలో ఒక రూమ్ తీసుకుని అందులో కూర్చుని ఉన్నారు. ఆవులు కాసేవాడు ఆవులు కాపరి, తోటమాలి, తర్వాత ఏమో పహారీవాడు, వీడు ముగ్గురు కూడా ఆ సత్రంలో ఉండాలని నిర్ణయించుకుని అక్కడే కూర్చుని వాళ్ళు మరి ముగ్గురు మనుషులుంటే ఏదో రకంగా ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాగే కబుర్లు చెప్పుకోవడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారన్నమాట. ముగ్గురు కూడా వాళ్ళు పొద్దున్నే లేచి దినచర్యల గురించి అవి ఇవి మాటలు చెప్పుకుంటూ వాళ్ళు కొన్ని గొప్పలు చెప్పుకోవడం కూడా మొదలుపెట్టేశారు. ఒకరికంటే ఒకరు గొప్పగా చెప్పడం. ఏమిటంటే, పశువుల కాపరి ఏమని గొప్పలు చెప్తున్నారంటే, నేను గట్టిగా అరిచాననుకో పశువులన్నీ కూడా ఎక్కడికక్కడ చల్లా చెదరే పారిపోవాల్సిందే అని పశువుల కాపరి చెప్పాడు. ఇప్పుడు తోటమాలి ఏం చెప్తున్నారంటే, నేను గట్టిగా భౌమని అరిచాననుకో, అరిచేసరికి పహారీవాడు అంటున్నాడు, నేను తెల్లవారకు ముందే కోడిలా గట్టిగా కూశాననుకో, కూస్తే అక్కడ సూర్యుడు కూడా పొద్దున్నే ఉదయించాల్సిందే అని ఎవరి మట్టుకాళ్ళు ముగ్గురు కూడా గొప్పలు చెప్పేసుకుంటూ ఉంటున్నారు. ఆ పక్కనే దగ్గరగా ఒక వేటగాడు ఉన్నాడు. వీళ్ళ మాటలన్నీ విన్నాడు. ఏంటి వీళ్ళు ఎంత గొప్పవాళ్ళ, ఏం చేస్తారో చూద్దాం అని అనుకుని గట్టిగాని పులిలాగా గాండించాడనమాట. గాండించేసరికి అక్కడ ఉన్న ముగ్గురు కూడా అమ్మో నిజంగా పులి వచ్చిందేమో అనుకుంటూ ఎక్కడ వస్తువులు అక్కడ వదిలేసి, వాళ్ళు తెచ్చుకున్న వస్తువులు కూడా వదిలేసి దెబ్బకి పారిపోయారనమాట. చూసారా పిల్లలు, వీళ్ళు ఎంత ఏమీ తెలియని వాళ్ళు కాకుండా భయస్థులు, గొప్పలు చెప్పేవాళ్ళు కూడా చాలా భయాలు ఎక్కువే. ఏదో ఊరికే నాలుగు కబుర్లు చెప్పేస్తూ గొప్పలు చెప్పేస్తూ ఉంటారు. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.